Sathya Sai జిల్లా కదిరిలో ఆంధ్రప్రదేశ్ పట్రకుల సంక్షేమం సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఏ కృష్ణమూర్తి, సీనియర్ అడ్వకేట్ కదిరి వారి ఆధ్వర్యంలో పట్రకుల సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు గోసాల గంగులయ్య, మేకల ఉత్తన్న, వర్ర కుల్లాయప్ప, రాష్ట్ర ప్రచార కార్యదర్శులు చిత్ర శ్రీనివాసులు, మాలచంద్ర, రాష్ట్ర కోశాధికారి రెడ్డప్ప, అడ్వకేట్ కదిరి మరియు జిల్లా ప్రచార కార్యదర్శి తుంగ శ్రీనివాసుల వారి ఆధ్వర్యంలో విద్యుత్ శాఖ Kadiri D E Moses, A O Naginayak, Kadiri rural A E Gowrishankar గార్ల కృషిని అభినందిస్తూ సన్మానించడం జరిగింది.
ఎంబీసీ కులాలకు వంద యూనిట్ల ఉచిత విద్యుత్ అందించడంలో వీరి కృషి ప్రశంసనీయమని కొనియాడారు. వంద యూనిట్లు ఉచిత విద్యుత్ అర్హులైన ప్రతి ఒక్కరికి అందిస్తారని తెలియజేయడం జరిగింది. కావున ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాలోని అర్హులైన పట్ర కులస్తులందరూ తమ తమ విద్యుత్ శాఖ మండలం ఏఈలు అందరికీ తమ కుల ధృవీకరణ పత్రం ఒరిజినల్ జిరాక్స్ కాపీలు, రేషన్ కార్డు మరియు ఆధార్ కార్డు, కరెంటు బిల్లు జత చేసి సంబంధిత ఏఈకి అందజేయవలసిందిగా పట్రకుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఏ కృష్ణమూర్తి, సీనియర్ అడ్వకేట్ కదిరి వారు విన్నవించుకున్నారు.
ఆ జియో ఏమంటే అంటే టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చినా కానీ బట్ వన్ థింగ్ దాన్ని మరుగున పెట్టేస్తారు మొత్తం.
యో సార్, యో యో సాధవ్ కడప.
ఇక్కడ నుంచి అవునా? రాపా. నువ్వు నువ్వు.
ఓకే.
Thank you sir.